భగవాన్ శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల పాద పద్మాలకు సాష్టాంగ నమస్కారాలు. ఈ శరీరం పేరు పి సాయి లక్ష్మీకాంత్ రెడ్డి. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఊరు పుట్టపర్తి, జిల్లా సత్యసాయి జిల్లా. శ్రీ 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 భగవాన్ వేమన యోగీశ్వరుల జన్మదిన సందర్భంగా నాకు ఇచ్చిన పద్యం: తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చదులు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం చూస్తే ఈ పద్యమును చాలామంది జ్ఞానం సంబంధంగా కాక ప్రపంచ సంబంధంగా అర్థం చేసుకునే ప్రమాదాలు కలదు. భగవద్గీత ప్రకారం ప్రకృతి తల్లిగాక ఆ శరీరములకు చైతన్యమిచ్చి నడిపించుచున్న ఆత్మతండ్రిగా ఉన్నాడు. తల్లి అయిన ప్రకృతి, తండ్రి అయిన పరమాత్మను తెలియని వాడు పుట్టినను ప్రయోజనం లేదు. పుట్టలోని చెదులతో సమానమే. మానవుడై పుట్టినవాడు నిజమైన తల్లిదండ్రులైన ప్రకృతి పురుషులను ఆలోచించక మాయలోనే పుట్టి, మాయలోనే పెరిగి, మాయలోనే చస్తూ ఉన్నాడు. అందరికీ నమస్కారాలు.